హరే కృష్ణ. ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నటువంటి అత్యంత ప్రాచీనమైనటువంటి పదిహేనవ శతాబ్దానికి చెందినటువంటి త్రిలోకనాథ్ మందిరం. త్రిలోకనాథ మందిరం అంటే శివన మందిరం. త్రిలోకాలకి నాథుడైనటువంటి వాడు శివుడు. అత్యంత పరమ దయామయుడు కాబట్టి ఆయనకి అశుతోషుడని కూడా పేరు ఉంది. ఆయనే త్రిలోకనాథుడు. మనం ఇప్పుడు దర్శించుకోబోతున్నాం. ఇది ఎక్కడ ఉందంటే మండి అనేటటువంటి జిల్లాలో ఉంది, హిమాచల్ ప్రదేశ్లో. ఎవరైతే సిమ్లా కానీ కుల్లు మనాలి అనేటటువంటి పర్యాటక క్షేత్రాలకి వెళ్ళాలనుకుంటారో వాళ్ళు తప్పనిసరిగా మండి ద్వారానే వెళ్ళవలసి వస్తుంది. మండి సిటీ అనేది చాలా పెద్ద సిటీ, ఫేమస్ కూడా. కాబట్టి ఈ సిటీలోకి త్రూ వెళ్ళాలి కాబట్టి ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడ ఒక దివ్యమైనటువంటి త్రిలోకనాథుడు ఉన్నాడు. ఆయన్ని మనం దర్శించుకొని వెళ్ళాలి. ఇది ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ అండర్లో ఉంది. ఇది చాలా పెద్ద మందిరం. ఇది పదిహేనవ శతాబ్దానికి చెందినది. ఇప్పుడు మనం చూస్తున్నది వ్యాస నది. ఇక్కడే ఒక సంగమం కూడా జరుగుతుంది. వ్యాస నది కుల్లు మనాలి నుంచి వస్తుంది. పక్కన ఒక చిన్న నది ఉంటుంది. ఆ రెండు నదులు కలిపి ఒక నదిగా ఏర్పడుతుంది. ఈ మందిరం చూసినట్లయితే హిమాచల్లోన ఎక్కడా లేనటువంటి శిల్పకళ ఇక్కడ మనం చూడవచ్చు. ఎందుకంటే రాయితో కట్టడం అనేది హిమాచల్ ప్రదేశ్లో పెద్దగా ఉండదు. ఎక్కువగా చెక్కతో చేసినటువంటి నిర్మాణాలే మనకు కనిపిస్తాయి. ఇక్కడ మాత్రం రాళ్ళతో చేసినటువంటి నిర్మాణాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే ఇది అత్యంత పురాతనమైనటువంటిది. ఇది పురావస్తు శాఖ అధీనంలో ఉంది. వాళ్ళు దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. కానీ లోపల ఒక పూజారి ఉంటారు. పూజారి మనం పూజలు చేయించుకోవచ్చు, మనం అభిషేకాలు కూడా చేయించుకోవచ్చు. లోపలికి వెళ్ళాలంటే కంపల్సరిగా ధోతి ఉండాలి. ధోతి లేకుండా లోపలికి అనుమతించరు. లోపలికంటే గర్భగుడి లోపలికి. ఉత్తర భారతదేశంలో ఉండేటటువంటి గుళ్ళన్నిటికీ మోస్ట్లీ గర్భగుడి లోపల కూడా మనకి వెళ్ళేటటువంటి అధికారం ఉంటుంది. అక్కడ లోపలికి వెళ్ళి అక్కడ మనం స్వయంగా శివుడికి అభిషేకం కూడా చేయొచ్చు. అది ఉత్తర భారతదేశంలోనైతే కుదరదు, కానీ దక్షిణ భారతదేశంలో ఈ విధమైనటువంటి సదుపాయం ఉంది. రాజులు కట్టారు కాబట్టి వన్నీటి కూడాను స్టోన్తో కట్టారు. చూడవచ్చు. హిమాచల ప్రదేశ్ యొక్క నిజమైనటువంటి శిల్ప సౌందర్యం మండీలో ఉంది. ఇంకా మండి విషయానికి వచ్చినట్లయితే మండి అనేది అత్యంత ధార్మికమైనటువంటి స్థలం. ఎన్నో మందిరాలు ఉన్నాయి. అసలు ఎక్కడా లేనటువంటి మందిరాలన్నీ కూడా మండిలో ఉన్నాయి. మనం చూసిన విధంగా లోపల చూసినట్లయితే మనకి నంది దేవుడు కనిపిస్తాడు. ఎక్కడైతే శివుని మందిరం ఉందో అక్కడ నంది దేవుడు ఉంటాడు. నంది దేవుడిని ఇలా దర్శనం చేసుకుంటూ పక్కనే అనేక రకాలైనటువంటి విగ్రహాలు ఉన్నాయి. శివుని యొక్క ఫ్యామిలీ, వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, ఇంకా ఇతర భూతగణాలందరూ ఉంటారు. వెంటనే లోపలికి వెళ్ళి చూసినట్లయితే ఈ విధంగా త్రిలోకనాథుడు మనకు కనిపిస్తాడు. మూడు తలలతో త్రిలోకనాథుడు కనిపిస్తున్నాడు. ఇక్కడ ఏమంటే శివునికి విగ్రహం రూపం కూడా ఇస్తారు. మన వైపు అయితే ఓన్లీ లింగం మాత్రం ఉంటుంది, ఇక్కడ విగ్రహ రూపం ఉంటుంది. ఇక్కడ పక్కనే అమ్మవారు ఉన్నారు భక్తులను కరుణించడానికి. ఏ విధమైనటువంటి చిన్న చిన్న విగ్రహాలు కూడా పురావస్తు శాఖ వాళ్ళు కనిపెట్టారు, ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. ఈ విధంగా ప్రతిరోజు కూడా పూజలు చేస్తూ ఉంటారు. చాలా అందమైనటువంటి శిల్పకళ. హిమాచల్ ప్రదేశ్లో ట్రావెలింగ్ చేసేవాళ్ళు ఇటువంటి శిల్పకళని మరి ఇంకెక్కడ చూడలేరు. ఒక్క మండి జిల్లాలో ఉన్నటువంటి ఈ త్రిలోకనాథుడు పంచవక్త్ర మందిరం అనేటటువంటి రెండు మందిరాలు, సుందరమైనటువంటి మందిరాలు ఉన్నాయి. ఈ మందిరాల్లో మాత్రమే అటువంటి శిల్పకళని మనం చూడగలం. చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు కూడా దర్శించవలసిందే. ఇంకా వెనకాతల వైపు ఇంకొక శివలింగ మందిరం ఉంది. ఆ మందిరం లోపలే చూసినట్లయితే ఈ విధంగా శివుడు కనిపిస్తాడు. నంది శివుని వైపు చూస్తూ ఉంటుంది. ఈ విధంగా స్వామివారు భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. చాలా సుందరమైనది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మనాలి కుల్లు వెళ్తారో వాళ్ళు యాక్చువల్లీ ఎంజాయ్మెంట్ మూడ్లో వెళ్తారు. కానీ ఆధ్యాత్మికమైనటువంటి టూరిజం కూడా పెట్టుకోవాలి. రెండు భౌతికము ఆధ్యాత్మికము రెండు కూడా కలిపి వెళ్తూ ఉండాలి. లేకపోతే మనం బోల్తా పడేటటువంటి అవకాశం ఉంది. రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడొచ్చు మనం, సిటీస్ చాలా అందంగా ఉంటుంది. రెండు నదులు కలిగిన సంగమం ఇక్కడ. మండి సిటీ ఈ విధంగా ఉంటుంది. అసలు కొండల్లో ఇల్లు కట్టడమే చాలా కష్టం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే ఒక్కసారి మేఘాలు అనేవి పగిలి కుండపోత వర్షాలుగా పడిపోతాయి. అప్పుడు ఇల్లులు కొండలు అన్నీ కూడా ఊడ్చుకుంటూ వెళ్ళిపోతాయి. అటువంటి స్థలాల్లో కూడా ఈ మందిరం ఇంకా నిలబడిందంటే ఆషామాషి కాదు. వ్యాస నది లెఫ్ట్ వైపు నుండి వస్తుంది, కుడివైపు నుండి సాకేత్ నది వస్తుంది. ఈ రెండు నదులు కూడా ఇక్కడ కలిసి మళ్ళీ వ్యాస నదిగానే మారిపోతున్నాయి. ఇక మీదకు వెళ్ళినట్లయితే వ్యాస నది పక్కన మణికరణ్ నుండి పార్వతీ నది వస్తుంది. ఆ రెండు నదులు కలిపి మళ్ళీ వ్యాస నదిగానే మారిపోయి అలా అలా ముందరకు వెళ్ళి సట్లేజ్ అనేటువంటి నదిలో కలిసి ఆ తర్వాత పాకిస్తాన్లో ప్రవేశించి మళ్ళీ సముద్రంలో కలిసిపోతుంది. ఈ నది అంతటి ప్రసిద్ధమైనటువంటి పుణ్యమైనటువంటి నది, తప్పక దర్శించాల్సిందే.